శ్రీమాత్రే నమః. శంభుధ్యాన వసంత సంగిని హృదరామే గజ్జినచ్చద స్రస్త భక్తి లతచ్చాట విలసితః పుణ్యప్రవాళశ్రితః దీపంతే గుణకోరక జపవాచ్యః పుష్పశ్చ సద్వ్యాసన జ్ఞానానందసుధా మరా మరందలహరి సంవిత్ఫలభ్యున్నతిః. మానసమనే ఉపవనములో శివధ్యానమనే వసంత ఋతువులాగా పాపం అనే శుష్కపత్రాలు రాలిపోయినాయి. భక్తి అనే లతలు అందగించుతూ పుణ్యాలచే చిగుళ్ళను, మంచి గుణాలనే మొగ్గలను, ప్రజల మాటలనే పూలను కలిగి కమ్మని తావులు కది కలది అయినవి. తత్వజ్ఞానం అమృతం అనే తేనెల వెల్లువ కలదై ఒప్పుతుంది. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నే మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. సత్యం కోసం సతిని అమ్మినదెవరు? హరిశ్చంద్రుడు. తండ్రి మాటకై కానలకేగినదెవరు? శ్రీరామచంద్రుడు. అన్న సేవకే అంకితమైనది ఎవరన్నా? లక్ష్మణ. పతియ దైవమని తరించిపోయినదెవరమ్మా? సీతమ్మ. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న. మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్నా. వితంతువులు విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి. తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురుజాడ.
ఆ సంస్కర్తల ఆశయరంగం నీవు నిలిచిన సంఘం, నీవు నిలిచిన సంఘం, నీ సంఘం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. స్వతంత్ర భారత రససారథి అయి సమరా సమరాన దూకే నేతాజీ. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమాయ స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండెకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగు వారికొక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఆ దేశభక్తులో వెలసిన దేశం నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు విడమరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. ఓం నమః శివాయ.